బాగుందా?
బా నేనే తినలేను.
తిన్న.
పులుపు అస్సలు తిన్నాను, తీయదు.
అది పప్పులే తాలింపు వేసి ఉంటాయి ఇంకా మమ్మీ తింటది.
ఎక్కువైంది.
ఏమి ఎక్కువ కాదు, పుల్లగేం లేదు. మేము తింటా, మేము పుల్లగానే తింటాం. మొత్తం గీరినవా దాన్ని? ఎండిపోయేటప్పుడు వాడు ప్లేట్లో పెట్టి పప్పులే. బాగుందా?
బా నేనే తినలేను.
తిన్న.
పులుపు అస్సలు తిన్నాను, తీయదు.
అది పప్పులే తాలింపు వేసి ఉంటాయి ఇంకా మమ్మీ తింటది.
ఎక్కువైంది.
ఏమి ఎక్కువ కాదు, పుల్లగేం లేదు. మేము తింటా, మేము పుల్లగానే తింటాం. మొత్తం గీరినవా దాన్ని? ఎండిపోయేటప్పుడు వాడు ప్లేట్లో పెట్టి పప్పులే. కూలర్ సౌండ్ వస్తుంది బాగా. ఎక్కువేం కాదు, సరిపోయి తింటా పుల్లగా ఉంటే.
తినండి. కళ్ళు మిక్సీ పట్టుకోసి.
చాలా 2 స్పూన్లు
చాలు చాలు చాలు, సరిపోయింది.
చేయబట్టు. సరిపోద్ది. పసుపు కొంచెం వేయాలి.
ప్యాకెట్.
10 ఉంది నా ఫోన్ ఛార్జింగ్.
5.
5 చూసారా?
తమ్ముడే.
ఈ డ్రెస్ మీద మాత్రం అసలు
అటు
బాగుంది.
తింటావా ప్లేట్లో పెట్టుకొని?
ఇప్పుడు వద్దన్న తినేటప్పుడు.
దీవెన్, మామిడికాయ పులిహోర టేస్ట్ చూద్దురా.
అలా ఇంకో ముద్ద పెట్టిందా?
మామిడికాయలు.
ఉందానని
దీవెన్, మా దీవెన్ ఫోన్ చూస్తున్నాడు, బిజీగా ఉండు. పులిహోర
నాకు పులిహోర వద్దు.
కూర్చో.
ఒకటే ముద్ద, ఇది ఒకటే.
పల్లీలు.
పల్లీలు, ఆమె పచ్చిమిర్చి, ఎండుమిర్చి, எனக்கு పల్లీలు.
ఇది ఇది.
అన్ని పల్లీలు తింటా, అన్నం ఏం తింటావు?
కరివేపాకు.
కరివేపాకు కూడా తీస్తాను. నాకు
పల్లీలా?
అది అది పెద్ద ముద్ద తీసుకో.
అవి కారం ఉంటాయి, అంత తినలేవు, స్పైసీ ఉంటాయి మిరపకాయలు. సగం తినొచ్చు. ఎట్లుంది టేస్ట్?
పెద్ద ముద్ద తీసుకో. సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
పెద్ద ముద్ద అటు వస్తున్నా.
అయిపోయింది, ఇంకా పప్పు అవుతుంది. నువ్వు తినట్టుంది. సరిపోయినాయా ఉప్పు కారం?
నా తెలీదు.
నీకైతే బాగానే ఉందా?
తర్వాత తింటావా?
నువ్వు తిను.
నాకు ఆ తర్వాత తింటా.
ఒక్క ముద్ద టేస్ట్ చూడు.
మామిడికాయ పుల్లగా సరిపోయిందా? అమ్మమ్మకు పులుపు ఎక్కువైద్ది అన్నది ఇందాక.
ఎక్కువ
సరిపోయిద్ది తాలింపేసి అంత చేసేసరికి.
వాటర్.
పాత చింతకాయ పచ్చడి బచ్చల కూరలో, కందిపప్పు, బచ్చల కూర, కారం.
వాళ్ళకి
ఉడికిందా? ఉప్పు వేయవా?
అలా చింతపండులు ఉంటుంది, సరిపోకుంటే
పచ్చి చింతకాయలు దంచేటప్పుడే ఉప్పు పసుపు ఎక్కువ వేసి
దంచుతుంది. మళ్ళీ కష్టమైంది దాంట్లో వేసి వేసా.
కలిపి పెడతారు.
ఇదిగో అమ్మ, ఫస్ట్ కాయ చూసా. ఫస్ట్ కాయ చూసా. సెకండ్.
సరిపోద్ది అదే పులుపు.
ఇంకా చింతకాయ పచ్చడి పండ్లు దొరికినాయి. మంట లేని కాయలల్లో పండ్లు పడినాయి చెట్టు. పండ్లు పడితే కొత్త గిన్నెలో ఇళ్ళనే పోసిన.
తాలింపే దీంట్లో పోయా, చిన్న గిన్నెలో పట్టదు.
ఉంది.
అబ్బా, ఒక్కటే పీరియడా? ఒక్క పీరియడ్లోనే అన్ని సబ్జెక్టులు అయిపోవాలి. లాంగ్ పీరియడ్ అది. Half day.
మా దీవెన్ కలుపుకొని తింటుండి ఈరోజు అన్నం. చూడండి ప్లేట్ ఎట్లుందో, మస్తు నీట్గా ఉంది కదా.
చేయదు.
చెయ్యి మొత్తం అలికాడు.
బాకిలా.
ప్లేట్ నాకు ఇస్తుంది. ఏం కాదు,
ఎందుకు?
తమ్ముడిది అయిపోతుంది దీవెన, వాడిది అవ్వలేదన్నావుగా, వాడిదే ఫస్ట్ అయిపోతుంది.
మరి నా రెండోసారి అమ్మ.
అది ఎక్కువనే పెట్టిందమ్మా.
మా నాకు మీ అంత పెట్టింది. అదే.
నీట్గా అయిపోయిందా? నీట్గా.
ఓకే.
అమ్మో.
ఇగో కింద అంతా ఈ కళ్ళం అంతా చేసింది ఎవరు అనుకున్నారు? This boy.
కాదు, నాన్న. నాన్న చేశారు.